హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈరోజు అయితే నువ్వులు దంచే కార్యక్రమం అయితే పెట్టుకున్నానండి ఇంట్లోనే. అంటే మొన్న నువ్వులు తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే పండిస్తారు కదా, పండించిన దగ్గర తీసుకున్నాను అనమాట. ఇంకా నువ్వులైతే ఇంకెలాగా మనకి చవితి వస్తుంది, తర్వాత నూనె కూడా ఆడిద్దామనేసి, అంటే నువ్వులు ఆడిద్దామనేసి ఇంకా ఈరోజు అయితే నువ్వులు దంచుతున్నాము. ఇంకా తోటికోడలు అలాగే పక్కింటి ఆవిడ కూడా, అంటే కోడలు అవుతుంది వరుసకి, ఇంకా ఆవిడ కూడా వచ్చి సాయం చేశారనమాట ఇక్కడ.
చిమ్మిడి
నీసు కాదు కానీ తినకూడదు.
చూడు నచ్చి మళ్ళీ అంతేనా పోయి నువ్వు రోజు తినేవచ్చు.
నువ్వు నువ్వు తినట్లేదు కదా, నీసులాగా నువ్వు తినకూడదు.
నువ్వు ఊరికే దియ్యి దంచుతాడు ఏదో సైడ్ ఇప్పుడు.
తెప్పించా సవుడు. ఓయ్ సాగలకారం నూనె వచ్చి వాటికి మానేద్దామా?
ఏ నూనె చేతులకి దంచి కూడా నూనె వచ్చి దానికి ఎందుకు
అంటే నూనె నూనె రాదనేసి ఎక్కువ అంటారు.
ఆహా అక్క, నూనె వచ్చేదానికి మనం కడిగేసి వదిలేసాం అంటే అలాగ కడిగేసి వదిలేస్తే సరిపోద్ది. ఎందుకు చూడు ఎందుకు
మన ఇంట్లో వాడుకునేది ఎన్నో కావాలో చూస్తే
అది సౌడు తెప్పించాను అయితే ఉంది ఉంది అంటే తెల్లగా వచ్చేస్తుంది. నూనె ఆడి చూడు చూడు కాదు చూడు పెసరు వెళ్తాడు ఇంకా పెసరు బాగానే వెళ్తాడు.
సాల్ట్లో ఉంది
పిన్ ప్యాకెట్ చూపించడా?
ఇప్పుడు ఉండేవాడే. ఆహా, మరి పనిలోకి వెళ్ళిపోతాడు కదా.
బట్టల సోడా.
ఇంకెళ్తే జ్యోతి నువ్వు వెళ్ళవు, జ్యోతి వెళ్తావు, నువ్వే వెళ్ళాలి. కానీ చిమ్ చిమ్ముల్లో కాకపోతే బెల్లలో కలిసిపోతలే మట్టి ఏదైనా ఉన్నానా అంత తెల్లగా కడిగి కడిగినప్పుడు అయితే బాగుంది.
దంచింది కడిగింది అన్నీ తెస్తుంది.
ఇంకొక వైపు అయితే వాళ్ళు సాయం చేస్తున్నారు, అంటే దంచుతున్నారు. ఇంకా మరోవైపు అయితే నేను వంట చేస్తాను అనమాట. అయితే అల్లం పులుసు చేశానండి. అల్లం పులుసులోకి వాము, మిరియాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత గసగసాలు ఇవన్నీ వేస్తాను అనమాట. తర్వాత తర్వాత ఇంకా వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చి పసుపు ఇవన్నీ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీ పట్టేసి అల్లం పులుసు అయితే చేస్తానండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేయండి ఎవరైనా, అంటే ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ముందైతే అక్కడ మిరియాలు, వాము ఇవన్నీ వేసాను కదండి. అందులో వెల్లుల్లిపాయలు వేసి ముందు మిక్సీ పట్టేస్తాను. పట్టేసిన తర్వాత పచ్చి పసుపు, అల్లం ముక్కలు అవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేస్తాను అనమాట. మిక్సీ పట్టేసి అది వేరేగా తీసేస్తాను. వేరేగా తీసేసి ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు మిక్సీ పడతానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తాను. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాను, షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో కూడా పెట్టాను. ఇవి అల్లం పులుసు ఎలా తయారు చేయాలనేది ఎవరైనా కావాలనుకుంటే చెక్ చేయండి. ఇంకా మొత్తం ఇవన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే పోపు వేస్తాను అనమాట. నువ్వులు నేస్తానండి. నువ్వులు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి అల్లం పులుసులోకి అయితేనే. అందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసేసి ముందు వేయించేస్తాను, తర్వాత పోపులు వేస్తాను అనమాట. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయిస్తాను.
ఒకవైపు అయితే బియ్యం పెట్టేసాను. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తాను. ఇవన్నీ వేగిన తర్వాత ముందు మనం మిక్సీ పట్టుకున్న ఈ అల్లం ముద్ద ఉంది కదా, అది వేస్తాను అనమాట. అది వేసేసి నూనెలోని పచ్చివాసన పోయే వరకు వేపాలండి. ఏదైనా సరే మనకి మసాలాలైనా తర్వాత ఈ అల్లం పులుసుకైనా సరే ఎప్పుడైనా సరే నూనెలోని పచ్చివాసన పోయే వరకు వేపుతూ వేపితేనే టేస్ట్ బాగుంటుంది. ముందు అల్లం ముద్ద బాగా వేగిన తర్వాత ఆ తర్వాత ఉల్లిపాయల ముద్ద కూడా వేసి వేపుతాను అనమాట. ఇలా అంతా వేగిన తర్వాత అప్పుడు ఇందులోకి చింతపండు పులుపు వేసేసానండి ముందు మర్చిపోయి. ఈ వేగేటప్పుడే ఉప్పు కారం కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేపుకొని ఆ తర్వాత పులుపు నీళ్లు పోసుకుంటే సరిపోద్ది. నాకు మర్చిపోయి అక్కడ ముందు పులుపు వేసాను అనమాట. ఆ తర్వాత అయ్యో పా ఉప్పు కారం వేయలేదు కదా అనేసి వేసి మళ్ళీ కలిపాను. కలిపిన తర్వాత మిగతా పులుపుని కొంచెం వాటర్ని కూడా పోసేసి పులుసు దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని దీన్ని ఉడికించేసుకోవాలి. చాలా సింపుల్గా అల్లం పులుసు అయితే ఇలా తాలింపు వేసానండి. చూస్తున్నారు కదా, ఏ పులుసుకైనా సరే చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది. అందులోకి అల్లం పులుసు కదా, ఘాటు లేకుండా ఉంటుంది చిన్న బెల్లం ముక్క వేస్తేనే. ఇంకా వంట అయితే అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చేసి అంటే వంట చేసుకుని వచ్చేసరికి నువ్వులన్నీ కూడా దంచేశారు. అంటే ఆరు గుంచాల నువ్వులండి ఇవి. ఒక్కదాన్ని దంచలేను కదా అనేసి ఇంకా సాయం చేయమంటే ఇద్దరు చేశారనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకవైపు దంచడం, మరోవైపు నేను తీయడం, మరోవైపు అయితే తోడుకోడలు గాలిస్తుంది. ఎందుకంటే నాకు ఇవి నువ్వులు చెరుగుతారండి, చెరిగి కోడుతారనమాట. కోడితే ధాన్యం అంటే ధాన్యం కాదు, ఇసుక ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. నాకు అలా కోరడం రాదు కదా, ఇంక మా తోటికోడలు నేను ఎప్పుడైనా సరే నువ్వులు కడితే ఇలా గాలించేస్తాం. గాలించేయడం వల్ల ఏంటంటే ఇసుక కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే వెంటనే వచ్చేస్తాయి అనమాట అందులోనే. కాకపోతే చాలా పని తీసుకుంటుందండి. అయినా బయట మనం కొనుక్కునే కంటే ఇలాగా ఈ సంవత్సరం పండిన నువ్వులు కదా, చక్కగా మనకి వాడుకోవడానికి బాగుంటాయి కదా అనేసి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇంకా నువ్వులన్నీ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇంకా ఇప్పుడు దంచింది కదా, వాళ్ళింటికే తీసుకొచ్చి ఆరబెట్టానండి. శుభ్రంగా నీట్గా గచ్చు అది కడిగేసి ఉంచింది. ఎండ కూడా బాగా కాస్తుందన్నమాట. మేడపైన వేద్దాం అనుకున్నామండి. మేడపైన అంటే మేడది ఇంకా శుభ్రం చేయలేదు. అంటే నాలుగైదు రోజుల నుంచి ఇంట్లో పని కూడా చేస్తున్నానులేండి. అంటే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, బూజులు దులపడం అన్నీ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా వచ్చేది పౌర్ణమి దీపావళి కదా, అందుకనేసి ఇంటి పని కూడా చేస్తున్నాను. బయట అంటే మేడ మీద ఇంకా తొడలేదు శుభ్రంగాన. ఇంకా మేడ పైన వేసిన ఇంకా మళ్ళీ చెత్తది పడిపోద్ది అలాగనేసి ఇంకా పక్కింట్లో అంటే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి అక్కడ ఆరబెట్టాను అనమాట. దా నువ్వులైతేనే మబ్బు వేసిందండి, ఎండకాయదేమో అని భయం వేసింది, కానీ చక్కగా నువ్వులన్నీ ఆరిపోయాయి అనమాట. ఒక కేజీ రెండు కేజీలు అయితే ఏ ఫ్యాన్ కింద వేస్తే ఆరిపోతాయండి. ఒకవేళ మబ్బు వేసినా ఆరు గుంచాలు నువ్వులు అనేసరికి ఎండకాయాలండి. ఎండకాయకపోతే నాకు అసలు టెన్షన్ వచ్చేది ఎండకాయకపోతేనే, అంటే నువ్వులన్నీ పాడైపోతాయి కదా అన్న భయం అనమాట. కానీ ఆ రోజు నువ్వులు అయితే మాత్రం బాగా ఎండిపోయి చూస్తున్నారు కదా. అంటే ఇక్కడ మాకు ఎవరో ఒకరు అలాగే సాయం చేస్తూ ఉంటారండి. అంటే నాకు ఇవన్నీ చేతగాని పనులు కదా, ఎవరో ఒకరు అందరూ కూడా తలా చేసి సాయం చేస్తారు ఏ పని చేసినా సరే. నేను ఇంకా చూస్తున్నారు కదా, ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. ఇంటి చుట్టూ మొక్కలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే బయట పనికి వెళ్ళకపోతే ఇంట్లో అంటే ఇళ్ళల్లోనే అందరూ ఉంటే చాలా సరదాగా ఉంటామండి అందరూ ఒక చోట అయితే ఉండి. ఇంకా సాయంత్రం అయితే మాత్రం ఇంకా గడ్డి పీకే పని కూడా పెట్టుకున్నానండి ఇంటి ముందు అయితేనే. ఇంకా నేను మా తోటికోడలు మాతో పాటు ఇంకొక ఇద్దరు అనమాట, ఇంకొక ఇద్దరు మనుషులు పెట్టేసి గడ్డి కూడా పీకించాం అనమాట. ఇంకే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అస్సలు రెస్ట్ లేదండి పనికైతే మాత్రం.
సరే తీసుకొచ్చేస్తుంది, వీడియో వచ్చేస్తుంది.
ఇంకా
అక్కడ ఇటు
కొబ్బరి బొండంగా పడిపోగలదు.
పైన ఉన్నాయి కోతులు.
ఉన్నాయా?
పైన ఎక్కడ ఉందా? అదిగో ఇప్పుడే పడుతుంది.
అది ఇప్పుడు అరకులో కొన్నది దేదేస్తున్నాను.
వెళ్ళిపోయమ్మా చేతి.
ఉన్నారా వేద్దాం.
ఎన్ని గంటల మొక్క వచ్చింది
అదేమో.
మిరప మొక్క ఇదిగో చిన్నది ఉంటే ఇక్కడ వేసాను, ఒకటేమో ఇక్కడ వచ్చింది.
ఇదేనా?
ఇది తీసి ఎక్కడెక్కడ ఎడదీసి వెయ్యాలి.
నీరు వస్తుంది కదా, ఎక్కడ పెడితే సరిపోదు. నువ్వు మంట అయిపోయింది.
ఇంకా టీ అయితే తాగేసి తర్వాత మొన్నైతే ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టిందండి అమ్మాయి అయితేనే. అంటే చుట్టూ దీపాలు వెలిగించేది, మధ్యలో నీళ్లు పోసి పువ్వులు వేసేది అనమాట. అదైతే బాగుంది, ఇంకా అది కూడా వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇంకా కట్ చేయడానికి, కవర్ కట్ చేయడానికి కత్తిరి కోసం మళ్ళీ వంటింట్లోకి ఎవరు వెళ్తారులే అనేసి అక్కడ చేతిలో కొడవలు ఉంటే కొడవలతో కట్ చేసానండి. ఇంకా
బాగుందా? బరువు ఉంది.
చూపించు.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. ఇంకా వచ్చేది మనకి దీపావళి కదా, బయట వరండాలో పెట్టడానికి బాగుంటుంది కదా, చుట్టూ పువ్వులు పెట్టనేసి. అయితే ఇందులో కప్పు క్యాండిల్స్ కానీ లేదంటే ఒత్తులు కానీ వేసి వెలిగించుకుంటే బాగుంటుందని మీకు చెప్తున్నాను అది. తర్వాత గడ్డంతా తవ్విన తర్వాత అందులో పాము అయితే ఉందండి. చాలా భయం వేసింది చూసేసరికి, పొడపాము అనమాట. ఇంక ఇక్కడ మా వరద గారు అయితే పామును కొడుతున్నారు. గడ్డి ఎక్కువ ఉంటే పాములు ఇలాగా వస్తాయండి. ఇంకా ఆ భయం మీద అప్పుడప్పుడు గడ్డి తీసేస్తూ ఉంటాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసాక నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.